మీరు ఈ రుణమాఫీ మీద మాట్లాడే నైతిక హక్కు అటు కేసీఆర్ గారు కానీ ఇటు కేటీఆర్కి హరీష్ రావుకు ఉందా? మీరు మనుషులేనా అసలు? మీద నోరా లేకపోతే ఇంకేదన్నా నాది? అది నోరా మోర్యా? నోరైతేనేమో శుభ్రంగా మాట్లాడవచ్చు, మోరైతేనేమో మురికి మురికి ముచ్చట్లేనా మీకు? మీరా 2 లక్షల రైతు రుణమాఫీ 25 రోజులు అయ్యింది. మీరు 1,00,000 రూపాయలకు 4 ఏళ్ళు టైం తీసుకున్నారు, 4 కిస్తీలు. 1,00,000 మాఫీ కాలేదు, మళ్ళీ 1,00,000 రూపాయలు మిత్తి అయింది ఆడ. వీళ్ళేమో ఇక్కడ మాకేమైనా ఖజానా ఉంచిపోయినారు మీరు, పెద్ద పెద్ద రంధ్రాలు చేసిపోయారు ఇక్కడ మీరు. ఖజానా ఇచ్చినారా మీరు మాకు? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఏమన్నా ఇక్కడ పెద్ద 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 గుంతలు తవ్విపోయారు ఇక్కడ మీరు. మా ఫైనాన్స్ మినిస్టర్, డిప్యూటీ సీఎం నెత్తి వాళ్ళ కొట్టుకుంటున్నాడు. ఇదేం పంచాయతీ రా నాయన, ఈ 6 లక్షల పంచాయతీ ఏంటి? ఇప్పుడు ఈ 6 లక్షలు ఎట్లా, ఈ 6 లక్షల కోట్లు అభివృద్ధికి ఎప్పుడైనా మనం ఒక దందా చేస్తాం, ఒక బిజినెస్ చేస్తాం. బిజినెస్ 1 లక్ష రూపాయలు పెట్టి మీరు కూడా ఆలోచన చేయండి, జర్నలిస్టులు కానీ మేధావులు కానీ తెలంగాణ ప్రజలు ఆలోచన చేయండి. 1 లక్ష రూపాయలు పెట్టి మన రోడ్డు మీద మనం టీ స్టాల్స్ ఆడేయడం మనం చెప్తారు, అడిగితే చెప్తారు ఎవరైనా. మేము అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నాం, మా గవర్నమెంట్ అడుగుతున్నారు, సీఎం రేవంత్ రెడ్డి, మా ఫైనాన్స్ మినిస్టర్ అడుగుతున్నారు, నువ్వు 6 లక్షలు అప్పు తెచ్చినావు ఓకే, ఈ 6 లక్షల మిత్తి ఎక్కడి నుంచి కడుతున్నావు జవాబు చెప్తావా? 6 లక్షల మిత్తి జవాబు చెప్తావా? ఈ దమ్ముందా? ఈ స్ట్రాటజీ నీ దగ్గర ఉందా? అప్పు చేసేటప్పుడు ఏ తెలివితోటి నువ్వు 6 లక్షలు అప్పు చేసినావు? ఈ 6 లక్షల అప్పుతోటి నువ్వు దాని ఇంట్రెస్ట్ ఎంత కడతాని నువ్వు తెచ్చినావు? దాని యొక్క అసలు ఎంత కడతాని తెచ్చినావు? మరి ఇప్పుడు ఇల్లు గడవాలి కదా, అంటే ఇల్లు అంటే ఇక్కడ మన ప్రజలు. మేము తెలంగాణ ప్రజల కోసము ఇప్పుడు నా భార్య ఉన్నదప్ప, నా భార్యనే ఉన్నది. నేను రోజు 10,000 రూపాయలు అప్పు తీసుకొచ్చి పెళ్ళానికి రోజు చేస్తుంటా. నా పెళ్ళాన్ని చీర ఇప్పిస్తా, నా పెళ్ళాన్ని బువ్వ పెడతా, మంచిగా చూసుకుంటా నా పెళ్ళాన్ని. ఒక రోజు అవుతుంది, ఒక రోజు అడగదు, రెండో రోజు అడగదు, నెల అడగదు, 3 లక్షలు అప్పు అవుతుంది అన్న చిన్న అప్లోడ్ వస్తాడు. అప్పుడు నా పెళ్ళానికి తెలియదు ఏంది అప్లోడ్ వచ్చిండు వాడు.